Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో ధర్మయ్య, దమయంతి అనే భార్యాభర్తలు ఉండేవారు. దమయంతి దొంగ బుద్ధి గలది. చుట్టుప్రక్కల ఇళ్లల్లో కాయగూరలు, పండ్లు అలా చేతికి ఏవి అందితే అవి దొంగతనం చేస్తూ ఉండేది. ఆ ఏంటి అంత కంగారు, ఎందుకలా కంగారు పడుతూ వస్తున్నావు అని కంగారు కంగారుగా గుమ్మడికాయలు తీసుకుని లోపలికి వస్తున్న భార్యను అడిగాడు ధర్మయ్య. గట్టిగా అరవకండి, ఇవి సీత వాళ్ళ పెరట్లో కాసిన కాయలు, సీతకు తెలియకుండా కోసుకొచ్చేశానులేండి. అందుకే సీతకు కనిపించకుండా ఉండాలని చెప్పి పరుగు పరుగున వచ్చానండి అని రహస్యంగా చెప్పింది దమయంతి. ఏమే దమయంతి, దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది, మన పెరట్లో కూడా ఉన్నాయిగా అన్నాడు ధర్మయ్య. ఆ ఉన్నాయిలేండి, వాటిని సంతలో అమ్మేస్తున్నాను. మరి మనం వండుకోవాలంటే కావాలిగా, అందుకే ఈ కాయలు కోసుకొచ్చానులే అంది దమయంతి. ఏమే వాళ్ళకు తెలిస్తే అస్సలు బాగోదే, ఇలాంటి పనులు చెయ్యకు అన్నాడు ధర్మయ్య. ఆ మీరు అలాగే చెప్తూ ఉంటారులే, ఎంతైనా పొరుగింటి పుల్లకూర చాలా బాగుంటుందని ఈ కాయలు కోసుకొచ్చానులేండి. అయినా మీ భయమే గాని ఎందుకు తెలుస్తుందండి నేను దొంగతనం చేశానని? ఒకవేళ తెలిసి మన ఇంటికి వచ్చి మన ఇంట్లో వెతికినా సరే ఈ కాయలు వాళ్ళ చెట్టువని తెలియదు. ఎందుకంటే మన పెరట్లో కూడా గుమ్మడి పాదు ఉందిగా, మనకింకా దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది అని నేను దబాయించేస్తాను. దాంతో వాళ్ళు మనల్ని ఏమీ అనలేరండి అని ధైర్యం చెప్పి కాయలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. అలా చుట్టుప్రక్కల ఇళ్లల్లో చిన్నా చితక దొంగతనాలు చేస్తూనే ఉండేది దమయంతి. వాళ్ళందరికీ దమయంతే దొంగతనం చేస్తుందని తెలిసినా అది నిరూపించలేక దమయంతిని ఏమీ చేయలేకపోతూ ఉండేవారు. అలాగే దమయంతి ఇంటి ప్రక్కనే గురవయ్య వాళ్ళ ఇల్లు ఉండేది. గురవయ్య భార్య గురవమ్మ కొత్తగా కోళ్లను కొని పెంచుతూ ఉంది. అవి గుడ్లు కూడా పెడుతున్నాయి. ఇక ఇంకేముంది, దమయంతి ఆ గుడ్లను కూడా దొంగతనం చేయటం మొదలుపెట్టింది. ఏమండి, మన కోళ్ళు గుడ్లు పెడుతున్నాయండి, కానీ సగం గుడ్లే దొరుకుతున్నాయి, సగం గుడ్లు ఎక్కడికి పోతున్నాయో అర్థం కావటం లేదు అని భర్తకు చెప్పింది గురవమ్మ.
ఇందులో అర్థం కాకపోవడానికేముంది, ఆ దమయంతే దొంగతనం చేస్తుందేమో. అయినా తప్పు నీదే, గుడ్లు పెట్టే కోళ్లున్నప్పుడు కాస్త జాగ్రత్తగా గమనిస్తూ ఉండొద్దా అన్నాడు భర్త. ఏమండి, నేను గమనిస్తూనే ఉన్నానండి, ఏదో ఒక పని మీద లోపలికి వెళుతూనే ఉంటాం కదా, ఆ సమయం చూసుకుని వచ్చి దొంగతనం చేస్తున్నట్టుందండి. ఏదో ఒకటి చేసి ఆ దమయంతిని మనం పట్టుకోవాలండి, లేదంటేనా ఇన్నాళ్ళు మనం కష్టపడి పెంచిన కష్టమంతా ఆ దమయంతి పాలైపోతుందండి అంది గురవమ్మ. మనం ఆ దమయంతిని ఎలా పట్టుకోగలమే? ఆ దమయంతికి కూడా కోళ్లున్నాయిగా. మనం వెళ్ళి మా గుడ్లు ఎందుకు దొంగతనం చేశావు, మీ ఇంట్లో ఉన్న గుడ్లు మావే అన్నా కూడా మా ఇంట్లో కోళ్ళు లేవా, ఆ గుడ్లు మావే అని చెప్పి తప్పించుకుంటుందే. రుజువు చేయడానికేమో మన దగ్గర ఎలాంటి ఆధారాలు ఉండవు. ఇంక చేసేదేమీ లేదు గాని నువ్వే కాస్త జాగ్రత్తగా కనిపెట్టుకునుండు అన్నాడు గురవయ్య. ఆ చూస్తూ ఉండండి, ఆ దమయంతిని ఎలాగైనా సరే ఆధారాలతోనే పట్టుకుని తీరుతాను అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది గురవమ్మ. దమయంతి దొంగతనాన్ని ఎలా నిరూపిస్తుందో ఏంటో ఈ గురవమ్మ అని ఆలోచించసాగాడు గురవయ్య. మరుసటి రోజు మధ్యాహ్నం గ్రామాధికారి గారిని తీసుకుని దమయంతి ఇంటికి వెళ్లారు గురవయ్య గురవమ్మ. ఏంటి గ్రామాధికారి గారు ఇలా వచ్చారేంటి అని కాస్త కంగారుగా అడిగాడు ధర్మయ్య. ధర్మయ్య, నీ భార్య గత కొన్ని రోజులుగా గురవయ్య వాళ్ళింట్లో కోడిగుడ్లు దొంగతనం చేస్తుందంట. గురవయ్య వాళ్ళు ఫిర్యాదు చేశారు, అందుకే వచ్చాను. ఏం దమయంతి, నువ్వు కోడిగుడ్లు దొంగతనం చేస్తున్నావా అని అడిగారు గ్రామాధికారి గారు. గ్రామాధికారి గారు, గుడ్లు దొంగతనం చేయాల్సిన అవసరం నాకేముంది, మా ఇంట్లో కూడా కోళ్లున్నాయి అని దబాయించింది దమయంతి. గ్రామాధికారి గారు, దమయంతి మాటలు నమ్మకండి. వాళ్ళింట్లో ఉన్నా సరే పొరుగింట్లో దొంగతనం చేసే అలవాటు దమయంతికి ఉంది. కావాలంటే దమయంతి ఇంట్లో ఉన్న కోడిగుడ్లను తెప్పించి చూడండి, ఆ గుడ్లు మా కోళ్లు పెట్టినవే అంది గురవమ్మ. అంటే ఇక మా ఇంట్లో మీ కోళ్లు పెట్టిన కోడిగుడ్లే ఉంటాయా, మా కోళ్లు పెట్టిన గుడ్లు ఉండవా? అయినా మా ఇంట్లో ఉన్న గుడ్లు మీ కోళ్లు పెట్టిన గుడ్లని ఎలా చెప్పగలవు అని ఎదురు తిరిగి పోట్లాడసాగింది దమయంతి. అవి మా కోడిగుడ్లే అని నేను నిరూపించగలను దమయంతి, వాటిని ఒక్కసారి తీసుకురా. గ్రామాధికారి గారు, ఆ గుడ్లను ఒక్కసారి తెప్పించండి, నేను నిరూపిస్తాను అంది గురవమ్మ. అమ్మా దమయంతి, మీ ఇంట్లో ఉన్న గుడ్లను ఒక్కసారి తీసుకురా అన్నారు గ్రామాధికారి గారు. నేను చెప్తున్నాను కదండి, నేనేం దొంగతనం చేయలేదు, మా ఇంట్లో ఉన్న గుడ్లు మా కోళ్లు పెట్టినవే అంది దమయంతి. అమ్మా దమయంతి, నువ్వు దొంగతనం చేయకపోతే నీకెందుకు భయం? మీ ఇంట్లో ఉన్న గుడ్లు తీసుకొచ్చి చూపించు. నువ్వు చూపించకపోయినా నేనే లోపలికి వచ్చి చూస్తాను అన్నారు గ్రామాధికారి గారు. ఆ తీసుకొచ్చినంత మాత్రాన వాళ్ళ కోడిగుడ్లే అని ఎలా నిరూపిస్తుంది? కోడిగుడ్లన్నీ ఒకలాగానే ఉంటాయిగా.
దానివల్ల కాదులే గాని వెళ్ళి తీసుకువస్తాను అని మనసులో అనుకుని, సరే గ్రామాధికారి గారు తీసుకొస్తానుండండి అని లోపలికి వెళ్ళి కోడిగుడ్లు దాచిన పెట్టెని తెరిచి కోడిగుడ్లన్నిటినీ ఒక్కసారి చూసుకుంది. అన్నీ ఒకలాగానే ఉన్నాయిగా, ఏం తేడా లేదుగా. ఆ ఒకలాగానే ఉన్నాయి, గుర్తులు కూడా ఏమీ ఉన్నట్టు లేవు. ఆ ఏమీ లేవులే, ఇక గుర్తుపట్టడం దానివల్ల కాదు అని అనుకుని వాటిని తీసుకువచ్చి గ్రామాధికారి గారికి చూపించింది దమయంతి. అమ్మ గురవమ్మ, ఈ కోడిగుడ్లలో మీ గుడ్లేవో చెప్పగలవా అన్నారు గ్రామాధికారి గారు. ఆ చెప్పగలను గ్రామాధికారి గారు అని కోడిగుడ్లను తీసుకుని పరిశీలించి కొన్ని కోడిగుడ్లను తీసి, ఇవి మా కోడిగుడ్లే గ్రామాధికారి గారు అని కొన్ని గుడ్లను చూపించింది గురవమ్మ. అమ్మ గురవమ్మ, ఇవి మీ కోడిగుడ్లే అని ఎలా చెప్పగలవు, రుజువు చూపించు అన్నారు గ్రామాధికారి గారు. గ్రామాధికారి గారు, ఇవి ఉడకబెట్టిన గుడ్లండి, కావాలంటే చూడండి అని వాటిని పగలగొట్టి చూపించింది గురవమ్మ. చూపించి గ్రామాధికారి గారు దమయంతిని పట్టుకుందామని చెప్పే నేనే చాలా జాగ్రత్తగా గుడ్లను ఉడకబెట్టి ఆమెకు అనుమానం రాకుండా కోడి పెట్టిన గుడ్లను తీసేసి ఆ స్థానంలో వీటిని పెట్టానండి. అది తెలియక దమయంతి వాటిని తీసుకుని వచ్చేసింది. ఇప్పుడు చెప్పమనండి, వాళ్ళ కోళ్ళు ఉడకబెట్టిన గుడ్లను పెడుతున్నాయా ఏంటి అని అడిగింది గురవమ్మ. ఇక దొంగతనం బయటపడేసరికి ఏమీ మాట్లాడలేక సిగ్గుతో తల వంచుకుంది దమయంతి. దమయంతి, నువ్వు కోడిగుడ్లను దొంగతనం చేసినందుకు గాను గురవయ్య వాళ్ళకి వంద వరహాలను చెల్లించు. అలాగే ఇకపై ఏ దొంగతనాలు చెయ్యకు. ఒకవేళ దొంగతనం చేసినట్లుగా రుజువయ్యిందో ఈసారి నష్టపరిహారమే కాదు, నీకు కారాగార శిక్ష కూడా విధిస్తాను అని దమయంతిని మందలించారు గ్రామాధికారి గారు. గ్రామాధికారి గారు, నా భార్య చేసిన తప్పుకి నేను క్షమాపణలు కోరుకుంటున్నానండి అని జరిమానా చెల్లించి క్షమాపణలు కోరుకున్నాడు ధర్మయ్య. ఇక తన దొంగతనం బయటపడి ఊళ్ళో అందరికీ తెలిసిపోయేసరికి సిగ్గుతో ఆ రోజు నుంచి దొంగతనాలు చేయడం మానేసింది దమయంతి.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.